హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ పోలి పండగ కదా, తులసి కోట శుభ్రం చేసుకోవాలండి. రోజు ఒత్తులు వెలిగిస్తాను కాబట్టి ఇలా అయిపోయింది. మనం విమ్ బార్ ఉంటుంది కదా, దాంతో ఇదంతా క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను. అటు నుంచి గాలి రాకుండా ఇలా పలకడ్డం పెట్టుకున్నానండి నేను. చూసారా ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నాను. చక్కగా ముగ్గులు కూడా పెట్టేసుకున్నాను.
తులసి కోట దగ్గరికి వెళ్ళేటప్పుడు పూజ సామాన్లు కావాలి కదండి, అన్నీ ఇలా సదిరి పెట్టేసుకున్నాం అనుకో, పద్దాకా పూజ దగ్గర నుంచి లేకోకుండా సరిపోతుంది. అక్కడ వెలిగించుకోవటానికి 33 ఒత్తులు కావాలండి. లెక్కేసుకొని తీసుకుంటాను. 33 ఒత్తులు ఎందుకు అంటే
ఒక కట్టలో 17 ఒత్తులు ఉన్నాయండి. నవంబర్ నెలకి 30 రోజులు కదా, అందుకనే 30 ఒత్తులు. మిగిలిన 3 ఒత్తులేమో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కానీ మా మమ్మీ చెప్పారు, అందుకని 33 ఒత్తులు వెలిగిస్తామంట. ఇది అరటి డప్ప అండి. అరటి డప్ప మీకు ఒకవేళ దొరక్కపోతే కొబ్బరి చిప్ప అయినా పర్లేదు, దాంట్లో కూడా వెలిగించుకోవచ్చు. అన్ని చోట్ల దొరకాలని లేదు కదా.
ఇవి ఇప్పుడు 33 ఒత్తులు ఉన్నాయండి. ఇవంతా ఒక కట్టగా పెట్టేసుకొని వెలిగించుకోవటమే. ఇవేమో కుంభ ఒత్తులు అంటారు కదా, అవి. ఇవన్నీ నేను ఒక కవర్లోకి సదిరేసుకుంటాను.
టైం పావు తక్కువ 5 అయ్యిందండి. ఇంకా దీపారాజన దగ్గరికి వెళ్ళిపోతున్నాను. ఇట్లా ఎడల్పాటి గిన్నె తీసుకోండి, దీనికి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. చుట్టూ పసుపు రాసుకొని బొట్లు పెట్టుకున్నానండి. స్టీల్ బేషన్ కదా, అంటలేదు, అయినా పర్లేదు. ఫస్ట్ ఇంట్లో దీపారాజన చేసుకున్న తర్వాత తులసికోట దగ్గర దీపారాజన చేసుకుందామండి. తర్వాత నీటిలో దీపాలు ఎలా వదులుతానో చూపిస్తాను. తులసికోట దగ్గర కూడా పూజ చేశానండి. ఇక్కడ నాకు ప్లేస్ లేదు కాబట్టి ఇక్కడ పెట్టుకుంటాను. మీ దగ్గర ముగ్గు ఉంటే ముగ్గుతో వేసుకోండి, ముగ్గు లేకపోతే చాక్ పీస్తో అయినా వేసుకోవచ్చు. ఇలా ముగ్గు వేసుకోవాలి. అయితే వ్రత కథ కూడా చెప్తాను. ముగ్గు వేసుకున్నాక పసుపు కుంకుమ 4 అక్షంతలు వేసుకోండి. నేను ఆల్రెడీ నీళ్ళు తీసుకొచ్చి పెట్టుకున్నాను. దీని వ్రత కథ ఏమిటంటే, పూర్వం రాజ్యం అనే ఆమెకి 5గురు కొడుకులు ఉండేవాళ్ళంట. 5గురికి వివాహమైంది. 5వ కొడుకు
భార్య పేరు పోలి.
పోలి అనే ఆమె చాకలి ఆమె.
ఆమె చాలా అందంగా ఉండేది. దేవుడంటే భక్తి ఎక్కువ.
అత్తకిను మిగిలిన కోడళ్ళకి ఆమె అంటే ఇష్టం ఉండేది కాదు. ఇంకా ఇంట్లో పనంతా పోలీకి అప్పచెప్పి గుళ్ళు గోపురాలు అనుకుంటా మిగిలిన కోడలు అత్తగారు కలిసి వెళ్ళేవాళ్ళంట. ఈమెను తీసుకెళ్లేవాళ్ళు కాదు.
ఇంట్లోనే అత్తగారికి తెలియకుండా పూజలు అవి చేసుకునేదంట.
ఇంట్లో పూజకు కావాల్సిన కనీస వస్తువులు లేకపోయినా ఉత్తి నేతి దీపం వెలిగించుకునేదంట.
దూతలే స్వయంగా వచ్చి ఆమెను తీసుకెళ్ళటం వాళ్ళ అత్తగారు మిగిలిన కోడళ్ళు చూశారు.
అయితే ఇదేంటి, పూజలు మేం కదా బాగా చేసింది, నదీ స్నానాలు అవన్నీ మేము చేసాము, అయినా దేవదూతలు వచ్చి ఆమెను తీసుకెళ్తున్నారు అని ఆమె ప్రశ్నించిందంట. అందుకు ఆ దేవదూతలు ఆమె దగ్గర ఏమీ లేకపోయినా భక్తి శ్రద్ధలతో పూజలు చేసింది కాబట్టి స్వర్గానికి తీసుకెళ్తున్నాము అని చెప్పారంట. ఏమున్నాయి ఏమి లేవు అన్నది కాదండి, ఎలా చేసామన్నది ఇంపార్టెంట్. నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను, అంతేనండి కదా. ఏమన్నా తప్పులు చెప్పుంటే క్షమించండి. ఇవేమో 33 ఒత్తులు. ఇవన్నీ వెలిగించుకొని మనం ఇంకా డిప్పలో వదలటమే. ఇంకా లాస్ట్ రోజు కదండి కార్తీక మాసం, 366 ఒత్తులు కూడా వెలిగించుకుంటున్నాను నేను ఇక్కడ. వ్రత కథ విన్నా కానీ చదివినా కానీ చేతిలో అక్షంతలు తీసుకొని కొంచెం డిప్పలో వేసుకొని కొంచెం పూజ దగ్గర వేసి మిగిలినవి కొంచెం నెత్తి మీద వేసుకోవాలి. ఇంకా ఈ పూజ అంతా అయ్యేసరికి 6 అయ్యిందండి నాకు. ఇంకా ఇవాళ పిల్లలకి స్కూల్స్ ఉంటాయి కదా, లంచ్ బాక్స్లు అవి ప్రిపేర్ చేయాలి. ఓకే అండి, bye. Please like, share, subscribe to my channel.